హలో అండి, నమస్తే అందరికీ. మనలో చాలా మందిలో సరైన ఎక్సర్సైజ్ లేక అండ్ జీవన శైలి, అలాగే మనం తీసుకునే ఆహార పదార్థాల వల్ల చాలా త్వరగా హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. వీటన్నింటికీ ప్రధానమైన కారణం కొలెస్ట్రాల్. మరి మన శరీరంలో అధిక కొలెస్ట్రాల్ ఉంది అని తెలియజేయడానికి సంకేతాలు, లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అని తెలుసుకోవడానికి చాలామంది ఆసక్తి పడుతూ ఉంటారు. దాని గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. కొరోనరీ ఆర్టరీ వ్యాధి సాధారణంగా శరీరంలో అధిక కొలెస్ట్రాల్ నిల్వ ఉండడం వల్ల కలిగే పరిస్థితి. ఇది ధమనులలో ఫలి కళ్ళ కింద, మోచేతులు, మోకాళ్ళ చుట్టూ ఏర్పడే పసుపు రంగు కొలెస్ట్రాల్ శరీరంలో అధికంగా ఉంది అనే దానికి సంకేతంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే కంటి కార్నియా చుట్టూ బూడిద తెలుపు రింగ్ ఏర్పడడం అధిక కొలెస్ట్రాల్కు సంకేతం. తర్వాత కాళ్ళు, పాదాల్లో పగుళ్ళు ఏర్పడతాయి. ఇరుకైన ధమనుల కారణంగా అవయవాలలో తగ్గిన రక్త ప్రసరణ కారణంగా ఇలా జరుగుతోంది. అలాగే ముఖ్యంగా ధమనుల్లో ఫలకం ఏర్పడడం వల్ల రక్త ప్రవాహం తగ్గుతుంది. నరాల్లో తిమ్మిరి, జలదరింపు ఎక్కువగా ఉంటుంది. ఇరుకైన ధమనుల కారణంగా గుండె సరిగా రక్తాన్ని పంపు చేయలేదు. అధిక కొలెస్ట్రాల్ అధిక రక్తపోటుతో పాటు గుండె జబ్బుల ప్రమాదాన్ని కూడా పెంచుతుంది. అధిక కొలెస్ట్రాల్ అధిక రక్తపోటుతో పాటు గుండెలో చాలా రకాల ప్రమాదాలకి దారితీసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీకు అధిక కొలెస్ట్రాల్ ఉంది అని ఏమాత్రం అనుమానం వచ్చినా వెంటనే చెక్ చేయించుకోండి ఒకసారి. అలాగే ఇయర్లీ వన్స్, వీలైతే ఆరు నెలలకు ఒకసారైనా కొలెస్ట్రాల్ లెవెల్స్ ఏ విధంగా ఉన్నాయని చెక్ చేసుకొని దాని ప్రకారం తగ్గించుకునే విధంగా మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.